హాయ్ అండి, welcome back to Godavari cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మినుములు వేపుతున్నామండి సున్నుండలకి. వేసానండి, బాగా వేపుకొచ్చండి. పండగ వస్తుంది కదండి, సున్నుండలకి వేస్తున్నాము. బాగా వేగాలండి. ఏగినాయి చూడొచ్చండి. ఇప్పుడు కొద్దిగా వేగాలండి. చూడొచ్చండి ఏగినాయి లేదా. గోల్డ్ కలర్లో వచ్చి చూడండి, వేసుకుని అలా వేగాలండి. బెల్లం కలుపుతున్నానండి. బెల్లం కలిపిన తర్వాత ఆడికొచ్చి అలా శుభ్రంగా బాగా కలిపేసుకోవాలి, మిక్సీ అవ్వాలి. కలిపేసుకున్న తర్వాత ఆడి ఆడుతుంది చూపిస్తానండి. చూడండి, సున్నుండలు నొక్కుతున్నామండి. ఈసారి నెయ్యి ఎక్కువ పడుతుందండి ఈ బెల్లానికి.
స్ప్లిట్ చేయడం స్ప్లిట్ బ్రాహ్మిన్ బ్రాహ్మిన్ ఓటర్ కన్సాలిడేట్ చేసుకోవాలి, లేదంటే స్ప్లిట్ చేసుకోవాలి. అది రాయాలి, ఓకేనా? అంటే నువ్వు ఎలా
చూడండి, సున్నుండలు అయిపోయినాయండి.
వన్ ఎయిటీ ఎయిట్లో వన్ ఫిఫ్టీలో మోర్ దాన్
సున్నుండలు నొక్కుతూ అయిపోయిందండి. డబ్బాలో పెడుతున్నారు మా అమ్మగారు.
ఎయిటీ ఎయిట్.
మా వీడియో కనుక నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి.
యాక్షన్స్ ఉన్నాయి టీడీపీ లీడర్స్లో. నేను ఏమంటున్నానంటే,
భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి.
ముందుగా మేము
మన వీడియో కనుక నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.